అన్న ఇంకో విషయము, నీ దగ్గర ట్రాక్ మిషన్లు టూ వీళ్ళు ఫోర్ వీళ్ళు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు ఒక ఓనరు ట్రాక్ మిషన్ కొంటే లాభమా లేక టైర్ మిషన్ కొంటే లాభమా?
దేని దానికే
ఆ.
మనం ఏది నడిపించుకోవాలనుకుంటున్నామో దాంట్లో మనం మెయింటెనెన్స్ బాగుండి సర్వీసింగ్ బండి మంచిగా చేసుకొని బండ్లు ఫీల్డ్లో దిగి రేట్ బాగుంటే దేని దానికే లాభాలు ఉన్నాయి.
ఉమ్. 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 చాలా ఏజెంట్ అయితే ఇతనే, ఇతని ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం. ఇతను పని మిషన్లు లీజ్కి కాబట్టి ఒక పది పదిహేను సంవత్సరాలు అయితే అవుతుంది. పదిహేను సంవత్సరాల నుంచి ఏజెంట్ మాత్రమే వేస్తాడు, మిషన్లు మాత్రం కొన్నాడు. అదేంటిదో ఈరోజు తెలుసుకుందాం, ఓకేనా? Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మన ట్రాక్టర్ అయితే ఫీల్డ్ స్టార్ట్ అయింది. మన ఫ్రెండ్ అయితే ట్రాక్ మిషన్ అయితే తెచ్చిండు, క్లాసిక్. మనోడికైతే ఒక మూడు నాలుగు మిషన్లు అయితే ఉంటాయి. రెండు గ్యామ్లు వచ్చేసి ఓన్ మిషన్లు, రెండు క్లాస్ క్లాసిక్ అంటే క్లాస్ మిషన్లు అయితే రెండు. మనోనికైతే రెండు గ్యామ్లు, రెండు క్లాసిక్లు, అలాగే వచ్చేసి రెండు ఫోర్ వీల్ హార్వెస్టర్లు, ఒక రెండు మూడు మామూలు హార్వెస్టర్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఏ డిస్టిక్ అయినా సరే, ఎక్కడైనా సరే, ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా సరే కావాలనుకున్న వాళ్ళు మనోడికైతే కాల్ చేయండి, మిషన్లు అయితే పంపిస్తాడు, ఓకేనా? ఈరోజు అయితే ఫీల్డ్ స్టార్ట్ అయింది, క్లాసిక్ ఎక్కడ నడుస్తుంది చూద్దాం ఎలా నడుస్తుంది, ఓకే? చూస్తున్నారా ఫ్రెండ్స్, క్లాసిక్ క్లాసిక్ మనోడు పర్ఫెక్ట్ డ్రైవింగ్ అయితే పర్ఫెక్ట్ ఉంది మనోడి. వరి చూడండి ఈ రోగం ఎలా వచ్చేసిందో, మరి ఘోరంగా రోగం అయితే వస్తుంది పొలాలకు. డ్రైవర్ మాత్రం ఏకదం పర్ఫెక్ట్ ఉన్నాడు ఇతను, కోసులు మాత్రం హైలైట్గా వస్తుండు. వడ్లు అంతే మీసరి అంతా ఫుల్ ఏమి వెళ్ళటం లేదబ్బా. ఇంతకుముందు ఇప్పటికైతే చాలా చాలా డిఫరెంట్ అవుతుంది అట్లా వెళ్ళడం. మరి ఘోరంగా రెండు ట్రిప్పులు అయ్యేది, ట్రిప్పు రెండు ట్రిప్ ఒక ట్రిప్ మీద ఒక సగం డబ్బా అవుతుంది. ఇందులో రైతుకు ఎవ్రీ టైము రెండు ట్రిప్పులు వెళ్ళేదట వడ్లు వచ్చేసి. ఈసారి ఒక ట్రిప్ ఫుల్ పోయింది, కొన్ని ఒక సగం డబ్బా మాత్రమే వెళ్ళినాయి ఇందులో. ఇది ఇలా ఉన్నది ఈసారి మొత్తం రోగం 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 రోగం. రైతు ఎప్పటికైనా నష్టాలే, బగ్గ నష్టాలలో ఉంటాడు రైతు.
మా ఏజెంట్ అయితే ఇతనే. ఇతని ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం. ఇతను పని మిషన్లు లీజ్కి కాబట్టి ఒక పది పదిహేను సంవత్సరాలు అయితే అవుతుంది. పదిహేను సంవత్సరాల నుంచి ఏజెంట్ మాత్రమే వేస్తాడు, మిషన్లు మాత్రం కొనడు. అదేంటిదో ఈరోజు తెలుసుకుందాం, ఓకేనా అన్నా? నువ్వు మిషన్లు తేబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మనం మిషన్ దేవట్టి రెండు వేల పన్నెండు అక్కడి నుంచి స్టార్ట్ చేసినాము.
పన్నెండు
ఇప్పటికైతే ఈ టైం దాకా నడుస్తుంది. దగ్గర దగ్గర అయింది పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
పద్నాలుగు సంవత్సరాలు అవుతుందా? పద్నాలుగు సంవత్సరాల ప్రతి పంటకు ఎన్ని మిషన్లు వేస్తావు మినిమం?
మన దగ్గర పదిహేడు నుంచి పడితే పదిహేను పదిహేడు దాకా మిషన్ మన దగ్గర ఏ ఏ ఫోర్ వీల్ అయినా సరే, టూ వీల్ అయినా సరే, గ్యాము, చైన్ మిషన్ ఏదైనా అన్ని బండ్లు ఉంటాయి మన దగ్గర.
పదిహేడు మిషన్లు. అంటే ఇప్పుడు మిషన్లు ఉన్నాయి కదా నీ దగ్గరికి, పదిహేడు మిషన్లు వస్తున్నాయి కదా, ఎవరైనా మిషన్లు పంపించమంటే పంపిస్తారా వేరే స్టేట్లకు కానీ ఎక్కడైనా?
అవును, పంపిస్తాం పంపిస్తాం. మన బండ్లు నెల్లూరు పోతుంది, మిరియాల కూడా పోతుంది, చిట్యాల పోతుంది, అన్ని ఏరియాలో పోతుంది మన బండ్లు.
నెల్లూరు. అవునా?
అవును,
అయితే నువ్వు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎక్కడైనా పంపగలుగుతావు అంతేనా?
అవును, కర్ణాటక సుధా
కర్ణాటక పంపుతావు. నువ్వు ప్రతిసారి చైన్ మిషన్లు ఎన్ని వస్తాయి మీ దగ్గరికి?
చైన్ మిషన్లో పన్నెండు పదమూడు బండ్లు వస్తాయి.
పన్నెండు పదమూడు వస్తాయా? అయితే నీ అన్ని మిషన్లు తెచ్చే బదులు ఇన్ని సంవత్సరాల నుంచి నీకు ఓన్గా ఒక ఐదు ఆరు మిషన్లు కొనాలని ఎందుకు అనిపించలే?
ఏ లేదు, మనతోటి కాదు అది. ఎందుకంటే డ్రైవర్ల తిప్పలు ఉంటుంది, మళ్ళా మెయింటెనెన్స్, పిల్లలు ఉండరు మన దగ్గర.
మీ ఓన్ మిషన్లు ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా మీకు?
రెండు గ్యామ్లు
అంటే ఓన్లీ గ్యామ్లే. మరి గ్యాములు రెండు తీసుకునే బదులు ఇంకొక ఒకటో రెండో చైన్ టైర్ మిషన్లు టూ వీల్ కానీ ఫోర్ వీల్ కానీ ఎందుకు తీసుకోవాలనిపించలేదు మీకు?
అంతా దాని రూట్లో వెళ్ళలేం. ఇప్పుడు కొందాం అనిపిస్తుంది, చూద్దాం.
రూట్లో వెళ్ళలేమని అంటున్నావు. ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఏజెంట్ చేస్తున్నావు కదా, ఏజెంట్ చేసిన దాన్ని బట్టి ఆ మిషన్లు కొంటే ఏమన్నా నీకు లాభం అనిపించిందా, ఏమన్నా లాస్ అనిపించిందా ఓనర్లకు?
నాకు తెలిసిన కాడికైతే ఓనర్లకు లాసే, లాసే, ఎప్పటికైనా లాసే ఓనర్, లాభం ఏం లేదు నాకు తెలిసిన కాడికైతే.
ఓనర్ లాసేనా? ఆహా.
నేను మన దగ్గరికి ఇన్ని బండ్లు వస్తాయి కదా, ఒక బండి వచ్చేసి మంచి ఫీల్డ్ ఉన్నప్పుడు, మంచి టైమింగ్ వచ్చినప్పుడు దగ్గర దగ్గర రెండు వందల గంటలు, నూట ఎనభై గంటలు, నూట యాభై గంటల పైన ఏ బండి కొడుతుంది బండి.
నూట యాభై పైన.
డీజిల్ డీజిల్ పోంగా, అలా ఖర్చు, మెయింటెనెన్స్ ఖర్చు పోంగా మిగులుతాయి లక్ష, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేలు మిగులుతాయి వాళ్ళకు, అంతే.
ఆహా. నీకు మొత్తం మిషన్ ఓనర్ కంటే ఎక్కువ అనుభవం నీకే ఉండే ఉంటుంది.
అవును
మిషన్ ఓనర్ ఏంది, ఏజెంట్కి ఇచ్చేసిన బండి డీజిల్ నువ్వే వస్తావు, ఏంది ఏంది అలా కొందరు ఓనర్లు ఎట్లుంటారంటే బండి ఏజెంట్కి అప్ప చెప్పి మిషన్ సైడ్ కూడా రారు కొందరు అట్లా.
అవును. లేదు, మనము ప్ర మనము ప్రతి మిషన్ దగ్గర ఒక రోజుకి రెండు సార్లు తిరుగుతాం.
ఓకే.
ఏ మిషన్ దగ్గర రిపేర్ అయిందనుకో, రిపేర్కి వచ్చిందా మనం కంపల్సరీ పోయి అటెండ్ అవుతాం. ఏ వాళ్ళకి ఏం కావాలి ఏంది అన్ని సౌకర్యాలు ఇస్తాం.
ఇప్పుడు ఒకటి మనం ఈ tyre machine four two wheel కానీ ఫోర్ వీల్ కానీ, అలాగే వచ్చేసి చైన్ మిషన్ ఇవి కానీ ట్రాక్ మిషన్లు వచ్చేసి ఆ మిషన్కి ఎక్కువ బెనిఫిట్ ఉంటుందా, ఈ మిషన్లకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుందా?
ఎంత పెద్ద చెట్టు ఉంటే ఎంత గల్పో దేని దానికే.
అంతేనా?
నా దీని ఎంత ఖర్చు దీని సుగా. ఇప్పుడు మనము గంటకు ట్వంటీ ఎయిట్ తీసుకుంటున్నాం.
ఓకే.
ట్వంటీ ఎయిట్ తీసుకుంటున్నాం కానీ దాని మందం ఖర్చు ఉన్నది. ఒక్కొక్క బండ్లు వచ్చేసి పది లీటర్ తాగుతుంది, కొన్ని బండ్లు వచ్చేసి ఆరు ఏడు లీటర్ తాగుతుంది గంటకు. కాబట్టి దేని ఖర్చు దానికి ఉంటుంది.
సరే, ఓకే. ఇప్పుడు ఫోర్ వీల్ వచ్చినాయి, ఫోర్ వీల్ హార్వెస్టర్ వచ్చినాయి, టూ వీల్ వచ్చినాయి. దాంట్లో ఫోర్ వీల్కి ఎక్కువ బెనిఫిటా, టూ వీల్కి ఎక్కువ బెనిఫిటా?
టూ వీల్కి ఎక్కువ benefit, four wheel loss.
Four wheel
Four ఇప్పుడు మన మన దగ్గర రెండు వేలు నడుస్తుంది, ఏజెంట్కి రెండు వందలు పోతుంది. ఎంత వచ్చే పద్దెనిమిది వందలు వచ్చింది. పద్దెనిమిది వందలు వచ్చినప్పుడు ఫోర్ వీల్ ఫోర్ వీల్ మనము ఒక దగ్గర దగ్గర ఫోర్ వీల్ అయితే తన ఫోర్ వీల్ నడిపించలేడు కదా. ఇప్పుడు నడిచేది టూ వీల్ నడుస్తుంది. టూ వీల్ నడిచినప్పుడు తన చేతికి వచ్చేది పద్దెనిమిది వందలు, అది గంటకు ఎనిమిది నుంచి పది లీటర్ తాగుతుంది.
ఓకే.
ఒక గంటకు వచ్చేసి పద్దెనిమిది వందలు అన్నప్పుడు ఒక గంటకు మినిమం అంటే ఒక ఎనిమిది లీటర్ తీసేయి, ఎనిమిది వందలు పోయినాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఎంత మిగులుతుంది? డ్రైవర్ ఖర్చు, మెయింటెనెన్స్. డ్రైవర్ ఫోర్ వీల్ బండి ఫోర్ వీల్ నడిస్తేనే లాభం, టూ వీల్ నడిపిస్తే లాసే.
లాభం. ఓకే. ఓకే, టూ వీల్ కంటే ఫోర్ వీలే లాభం అంటున్నావు. టూ వీల్ వచ్చేసి ఒక ఇరవై లక్షలల్లా వచ్చేస్తుంది కదా ట్రాక్టర్, ట్రాక్టర్ అండ్ హార్వెస్టర్ ఇరవై లక్షలు.
అవును, టూ వీల్ వచ్చేస్తుంది.
ఫో ఫోర్ వీల్ ఎంత ఉంది రేటు?
ఫోర్ వీల్ వచ్చేసి ముప్పై లక్షల బండి, ముప్పై లక్షలు వేసుకో, ఫైనాన్స్ తోటి అది ఇది డౌన్ పేమెంట్ పది లక్షలు కట్టినా ఈఎంఐ పట్టుకుంటే నలభై నలభై ఐదు లక్షలు పోతుంది. మన డౌన్ పేమెంట్ కట్టిన దాని మీదకి వెళ్ళి ఉంటుంది.
ఓకే.
దాన్ని మనం తెరపాలంటే దంచి కొడితే ఒక సీజన్కి ఐదు వందల గంటలు వస్తాం. అది సుఖం మనకు అను అనుకూలంగా ఉంటేనే, లేకుంటే మనము ఆ రీచ్ కాలేం, మనం అనుకున్న ఫిగర్కి రీచ్ కాలేం.
ఓకే. ఓకే. ఇంకో విషయం అన్న, ఇప్పుడు నీ దగ్గర ఫోర్ వీల్ రెండు నడుస్తున్నాయి, రెండో మూడో నడుస్తున్నాయి, టూ వీల్ ఒక నాలుగైదు నడుస్తున్నాయి, ట్రాక్ మిషన్లు ఎక్కువ నడుస్తున్నాయి. ఇప్పుడు ట్రాక్ మిషన్లు అయితే అందరికి తెలుసు ఈ ఎట్లాగో బురదలే నడుస్తాను కన్ఫర్మ్.
అవును అవును
ఆడు బురద ఉన్నా ఫుల్ పేమెంట్ తీసుకుంటాడు, లేకున్నా ఫుల్ పేమెంట్ తీసుకుంటాడు.
అవును అవును
అయితే ఇప్పుడు ఫోర్ వీల్ ఉన్నాయి కదా, నీకు ఈ దగ్గర నడిచిన ఫీల్డ్లో ఫోర్ వీల్ ఫుల్గా నడిచింది ఇప్పటికి అనిపించిందా ఈ ఇప్పటి వరకు లేదా?
లేదు లేదు లేదు. ఇప్పుడు మన రైతు ఆలోచించేది ఏంటంటే, నా మడి మొత్తము ఆరిపోయింది, ఒక మూల కొద్దిగా పదన ఉన్నది, టూ వీల్ తీసుకెళ్తే వెనక ముందు చేసి కొద్దిగా టైమింగ్ అవుతుంది. ఒక ఫోర్ వీల్ తీసుకెళ్తే కొద్దిగా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు దానికి టైమింగ్ అలాగ రాసేసి మిగతా మొత్తం టూ వీల్ నడిపించేసుకుంటే నాకు ఏదో నేను గడ్డకెక్కుతా, ఆ రైతుకు సేపే.
అది మళ్ళీ బాగా దిగబడ్డ దగ్గర మొత్తం ఫోర్ వీల్తో వస్తే మిషన్ వాడికి లాభం. ఇప్పుడు మిషన్ మొత్తం ఫోర్ వీల్ వేద్దామంటే ఏ నీరు, అదే ట్రాక్ బండి అయితే మొత్తం అది
అన్న ఇంకో విషయము, నీ దగ్గర ట్రాక్ మిషన్లు టూ వీళ్ళు ఫోర్ వీళ్ళు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు ఒక ఓనరు ట్రాక్ మిషన్ కొంటే లాభమా లేక టైర్ మిషన్ కొంటే లాభమా?
దేని దానికే మనం ఏది నడిపించుకోవాలనుకుంటున్నామో దాంట్లో మనం మెయింటెనెన్స్ బాగుండి సర్వీసింగ్ బండి మంచిగా చేసుకొని బండ్లు ఫీల్డ్లో దిగి రేట్ బాగుంటే దేని దానికే లాభాలు ఉన్నాయి.
చాలామంది అంటుంటారు హార్వెస్టర్ కొన్న వాళ్ళు లాస్ అయ్యారు లాస్ అయ్యారు చాలామంది అంటుంటారు.
మెయింటెనెన్స్ లేక
అలాగే వచ్చేసి కొందరు ఏం చేస్తారు తెలియకుండా కొందరు మిషన్ టకటక ఒక పది లక్షల అమౌంట్ వాళ్ళ దగ్గర ఉండేసరికి మిషన్లు కొనేసి కొద్దిగా తిప్పలు చాలామంది పడుతూ ఉంటారు. వాళ్ళ గురించి ఏమంటావు?
ఈ రోజులలో మిషన్ కొనుడు తప్పే తప్పే.
తప్పేనా?
ఎందుకంటే మోటార్ ఫీల్డ్ బాగా లాస్లో ఉంది. ఇప్పుడు మనం ఒక డౌన్ పేమెంట్ టెన్ లాక్స్ ఒక పన్నెండు లక్షలు కట్టి మనము షోరూంలో కట్టేసి మీదే ఫైనాన్స్ చేసుకుంటున్నాం. ఒక బండి వచ్చేసి ఇప్పుడు ఫోర్ వీల్ వేసుకుందాం లేకుంటే టూ వీల్ వేసుకుందాం, ఎంతైనా కానీ ఈఎంఐ తోటి పడితే ఒక ఎగస్ట్రా వేసుకో, దగ్గర దగ్గర ముప్పై లక్షలు వేసుకో ఒక బండికి ఈఎంఐ తోటి. ముప్పై లక్షలు అంటే ఈ రోజులలో మనం ఎన్ని ఎక్కడికి పోయినా ఫీల్డ్ బరాబర్ లేదు, బండ్లు బాగా దిగినాయి. కాబట్టి ఏం చేసినా ఏ విలేజ్లో పోసినా నూట యాభై గంటలు ఎక్క పోయలేము. కాబట్టి ఇవన్నీ పోంగా ఒక్క డ్రైవర్కి యాభై వేలు జీతం, స్టాఫ్ రావాలంటే డెబ్బై వేలు.
ఓకే ఓకే
డెబ్బై వేలు ఒక నెల కంటే మనం చేసేది నూట యాభై గంటలలో మనకు గంటకు వెయ్యి రూపాయలు మనం మిగులుతుంది.
ఓకే.
మీద ఖర్చులు తీసేసిన వెయ్యి రూపాయలు నూట యాభై లక్ష యాభై వేలు మిగులుతాయి మనకు. లక్ష యాభై వేలకి వెళ్ళి మనం సర్వీసింగ్ చేసుకున్నది అవన్నీ తీసేస్తే ఒక్క నూట యాభై లక్ష నూట యాభై గంటలు కోసిన దాంట్లోకి వెళ్ళి ఎనభై వేలు మిగులుతాయి మీద అన్ని పోంగా.
అయితే అయితే
ఐసుగా సక్సెస్గా నడిస్తే, లేక మన రిపేర్లు నడిస్తే అవిసుగా మిగిలాయి.
అయితే ఇంకో విషయం అన్న, నేను ఇప్పుడు హార్వెస్టర్ నేర్చుకున్నా. సపోజ్ హార్వెస్టర్ నేర్చుకొని ఆయన తన దగ్గర కొన్ని డబ్బులు ఉండేసరికి నేను హార్వెస్టర్ కావాలా కావాలా నేనే ఓన్ డ్రైవర్ అని నేను తీసుకున్నా అనుకో, నేను తీసుకున్నా. అలాంటి వాళ్ళు నీ దగ్గర చాలామంది వచ్చి ఉంటారు ఓన్గా హార్వెస్టర్ కొని, వాళ్ళు సక్సెస్ఫుల్గా నడిపిస్తుర్రా? ఒక్క సీజన్ మనం నడిపించి నెక్స్ట్ డ్రైవర్ పెట్టుకొని మెయింటైన్ చేస్తుర్రా?
లేదు, డ్రైవర్ లేనిది ఏ ఫీల్డ్ నడది.
అంతేనా?
ఇప్పుడు ప్రొద్దున వెళ్ళాలి, ఫీల్డ్ చూసి రావాలి, డీజిల్ తీసుకురావాలి, టిఫిన్ తీసుకురావాలి, ఫుడ్ తీసుకురావాలి. ఏం చేయగలుగుతాడు ఒక్కడే? చేయలే. కాబట్టి డ్రైవర్ కంపల్సరీ అవసరమే.
ఓకే అన్న, ఒకటి ఇంకొక ఇన్ఫర్మేషన్ కావాలి. ఫోర్ వీల్ ట్రాక్ మిషన్ రెండు ఉన్నాయి. ఫోర్ వీల్కు ట్రాక్ మిషన్కు రెండు తేడాలు ఏంటి అవి రెండింటికి?
ఇప్పుడు మనము చిన్నగా ఒక బిజినెస్ చేయాలనుకుంటే నాకు తెలిసిన కాడికి చెప్తున్నా, ట్రాకే ట్రాక్ బండే తీసుకోవాలి. ఎందుకంటే చెప్పాలా, ఇప్పుడు మనం ఒక ట్రాక్ బండి ఈ రోజులో ఒక Gyam తీసుకుందాం అనుకో, ఒక లోయల్ తీసుకుందాం అనుకో, దగ్గర దగ్గర ఇరవై రెండు ఇరవై మూడు లక్షల లోపల వచ్చేస్తుంది బండి. ఒక సెకండ్ హ్యాండ్ డీసీఎం తీసుకుందాం అనుకో, మా అంటే ఒక ఏడు లక్షలు మంచి కండిషన్ బండి తీసుకుంటే ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పోతుంది. దానికంటే కొద్దిగా మనము తక్కువ తీసుకోవాలనుకుంటే ఐదు లక్షల లోపల బడ్జెట్లో తీసుకోవచ్చు, ఐదు ఆరు లక్షల లోపల తీసుకోవచ్చు. ఏది డీసీఎం తీసుకొని రెండింటికి కంబైన్ చేస్తే ఎంత అవుతుంది, ఇరవై ప్లస్ ఎనిమిది వేసుకో, ఇరవై ఎనిమిది లక్షల లోపట్ల మనము బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అదే మనం ఫోర్ వీలర్ దాంట్లో పోయినాం అనుకో, ఫోర్ వీలర్ అన్న పోతే దగ్గర దగ్గర నలభై ఎనిమిది నలభై యాభై లక్షల దగ్గరికి వస్తుంది.
సరే అన్న, ఇప్పుడు ఫోర్ వీల్ తీసుకునే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ట్రాక్ మిషన్ తీసుకుంటే ఎప్పుడు పొలం కోసి ఇంటి దగ్గర పెట్టాల్సి వస్తుంది. ఫోర్ వీల్ తీసుకున్న వాళ్ళు ఫోర్ వీల్ తీసుకునే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే పొలం సీజన్ అయిపోగానే నేను తా మిషన్ మీద ట్రాక్టర్ కిందికి దించి నేను do blade plough blade వేసుకొని ఆ వర్క్ చేసుకుంటా, నాకు టూ ఇన్ వన్గా యూజ్ అవుతుందని చాలామంది అంటుంటారు. అది ఇంపాసిబులా?
అవుతుంది, కాదని ఏం లేదు. కానీ మనకు మళ్ళీ ఇప్పుడు కంపెనీ నుంచి వచ్చిన సెట్టింగ్ మళ్ళీ పోతుంది. మనకు మనకు harvester మన పొలం కోసేటప్పుడు ఇబ్బందులు బాగా వస్తుంది. ఎందుకంటే సెట్టింగ్ పోయిందనుకో బండి రిపేర్ చేసుడు, రిపేర్లు అవుడు, కొద్దిగా గంట రెండు గంటలు నడిచి ఆగుడు, ఈ కొన్ని కొన్ని ఫేస్ చేయాల్సింది ఉంటుంది.
లాస్ట్ క్వశ్చన్, ఈ క్లాసిక్ క్లాస్ అలాగే వచ్చేసి Gyam ఈ లెవెల్ లెవెల్ ఏమో వచ్చినాయి చూడు, ఈ అన్ని మిషన్ల కంటే నీకు ఏ మిషన్ మిషన్ బెటర్ అనిపిస్తుంది?
నాకు తెలిసిన కాడికైతే అన్ని బెటర్ అంటే క్లాస్ బండి AC.
AC.
అవును, ఈ బండ్లే పర్ఫెక్ట్. కొద్దిగా అమౌంట్ ఎక్కువ ఉంటుంది. ఈ ఇప్పుడు కొన్ని జనరే ఇప్పుడు ఎట్లా చేంజ్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మన ఈ బండ్లు వచ్చేసి ఎక్కువ రేటు, దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది లక్షల బండ్లు ఇవి Class AC అవి కొంటే.
Okay. ఓకే.
ఇదే మనము ఈ గ్యాము లోవెల్ తీసుకుంటే ఇరవై రెండు ఇరవై మూడు లక్షల లోపల వచ్చేస్తుంది.
ఓకే.
కాబట్టి స్టాండర్డ్ బండ్లు ఇవి.
ఓకే.
కానీ మార్కెట్లో ఏంటంటే ఇప్పుడు స్పీడ్ ఎక్కువ ఉంది కాబట్టి రైతులకు లాభాలు కలగాలంటే ఆ బండ్లలో గ్యామ్లకే పోతుంది.
ఓ ఓకే అన్న, చాలామంది రైతులు ఏమంటారంటే ఈ ఫుల్ మన చెరువు కింద వాటర్ ఎప్పుడు రెగ్యులర్ వారేటివి ఉంటాయి కదా, ఆ దిగబడే దాంట్లో ఈ క్లాస్ కంటే Gyam మిషన్ ఎక్కువ ఉరుకుతుంది అంటారు, అదేంటిది?
అవును, గ్యామే గ్యామే అది కొద్దిగా వెయిట్ తక్కువ ఉంటుంది, ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది.
గ్యామేనా? ఓకే.
అది ఎంత దిగబడ్డా కానీ పోసుకొని వస్తుంది, ఇది దిగబడిపోతుంది.
ఓకే, సరే అన్న, ఇంకొకటి ఈ ఈ క్లాస్ Gyam కంటే కుబోటా కూడా ఉంది కదా, కుబోటా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది?
కుబోటా ప్రపోజల్ మంచిగా ఉంటుంది. కానీ మనకి ఇక్కడ షోరూమ్ లేక మన ఏరియాలో కొన్ని ఏరియాలో ఉంటుంది, కొన్ని ఎక్కువ శాతం ప్రాజెక్ట్ కింద బాగా నడుస్తాయి కబోటాలు.
ఓకే.
బాగా వాటర్ ఏరియా ఉన్న దగ్గర, మన నది నీళ్ళు ఉన్న దగ్గర కబోటాలు ఎక్కువ నడుస్తుంది.
ఓకే.
సరే, ఇప్పుడు అన్ని మిషన్ల కంటే క్లాస్ ఏసీ బెటర్ అంటారు.
అవును.
కానీ చాలామంది రైతులకు అనిపించేది ఏంటంటే, మేము ఒక రైతులము అనుకునేది అంటే ఈ క్లాస్ ఈ అలాగే వచ్చేసి ఏసీ కంటే మాకు ఎట్లాగో మా కట్ట కింది పొలాలు బురదలు నడుస్తాయి కాబట్టి మాకు మరీ స్పీడ్గా నడుస్తాయి, నువ్వు ఈ మిషన్ బెటర్ అంటున్నావు. అది దేనికి బెటర్ కాదు, ఇది దేనికి బెటర్?
గిట్లా అడుగుతున్నావా? ఓకే, ఏం లేదు. ఇప్పుడు ఇవి కొన్ని స్లో పోతుంది, అది కొద్దిగా స్పీడ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
కాబట్టి ఇప్పుడు రైతులకు ఏముంటుంది, నాకు గంట ఒక మినిమం నీ ఫీల్డ్ బాగుంటే గ్యామ్ బండి నలభై ఐదు నిమిషాలు ఎకరం వస్తుంది.
ఓకే
ఈ బండి వచ్చేసి గంట లోపల పోసేస్తుంది, గంట గంట అవుతుంది.
అంటే ట్వంటీ మినిట్ పదిహేను ఇరవై నిమిషాలు డిఫరెంట్.
దానికి దీనికి పదిహేను పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాల డిఫరెన్స్ ఏం ఎక్కలేదు.
ఓకే.
కొందరికి అంటే చూసేటోడికి ఎట్లుంటుంది, పల్సర్ బండి ఎట్లా పోతుంది, స్ప్లెండర్ ఎట్లా పోతుందో దాన్ని గమనించుకుంటారు. కానీ వేగం చూస్తే ఇద్దరికి ఒక ఐదు నిమిషాలు ముందు పోతాడు, ఐదు నిమిషాలు వెనుక పోతాడు, అంతే తేడా, దాంట్లో ఏం పరకలేదు.
ఓకే, ఈ ట్రాక్ మిషన్ అంటే నేను నీకు అనుభవం ఎలా అని అంటే, నువ్వు పదిహేను సంవత్సరాల నుంచి ఏజెంట్ చేస్తున్నావు. సపోజ్ నేను ఒక మిషన్ కొన్నా, క్లాస్ మిషన్ కానీ కుబోటనో కానీ ఏదో ఒక మిషన్, ఆ మిషన్ తోటి ఒక్కదానితోటి నేడుస్తా పట్టుకొని, నాకు ఏ మిషన్ అయినా అవగాహన ఉండదు, నాకు తెలీదు. నువ్వు ఈ అన్ని మిషన్లలో ఒక ఓనర్ ఏ మిషన్ కొంటే బాగుపడతాడు?
అన్ని బండ్లలో కన్నా టూ వీల్ బండి తీసుకుంటే బాగుంటుంది.
ఈ క్లాసు ఇవన్నీ.
క్లాస్ ఇవన్నీ తీసేస్తే సీదా సెకండ్ హ్యాండ్లో తీసుకోవాలి.
ఓకే
ఒక దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు, ఏడు లక్షలు, పది లక్షల లోపల తీసేసుకొని కొద్దిగా మెయింటెనెన్స్ చేసుకొని సర్వీసింగ్ చేసుకొని బండి నడిపించుకుంటే అన్ని తెలిసిన వాళ్ళు ఉండాలి, బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకోవచ్చు.
ఓకే
ఇరవై ముప్పై లక్షలు పెట్టి బండి కొని ఈఎంఐలు కట్టి ఎంత బెస్ట్.
ఓకే అన్న, thank you information ఇచ్చినందుకు. చాలా చాలా మంచి విషయాలు చెప్పారు.
ఓకే.
Thank you, thank you so much.